నిజామాబాద్ జిల్లా పర్యటనకు విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్యకు ఎడపల్లి మండలం జానకంపేట గ్రామ ప్రధాన కూడలి వద్ద ఎంఆర్పీఎస్ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు డల్లా సురేష్ మాదిగ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలకటం జరిగింది. సందర్భంగా జానకంపేట చౌరస్తాలో గల అంబేద్కర్ విగ్రహానికి ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం బక్కి వెంకటయ్యకు డల్లా సురేష్ మరియు జాన్కంపేట్ గ్రామ బాబు జగ్జీవన్ రావు మాదిగ దండోర సంఘం సభ్యులు పూలమాలలు వేసి శాలువా కప్పి సన్మానించారు. సందర్భంగా ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు డల్లా సురేష్ మాదిగ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య జిల్లా పర్యటనలో భాగంగా నిజామాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో గల సాంఘిక సంక్షేమ మరియు ఎస్సీ ఎస్టీ విభాగంలో సమీక్షా సమావేశంలో పాల్గొన్నారని, నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల గురించి వివరిస్తూ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులను త్వరగా పరిష్కరించేలా ఆదేశాలు ఇవ్వాలని, అదేవిధంగా బాధితులకు ప్రభుత్వ పరంగా వచ్చే నిధులను కూడా విడుదల చేయాలని సమీక్షా సమావేశంలో ఎస్సీ ఎస్టీ కమిషన్ ద్వారా పటిష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశామని, అదేవిధంగా జాన్కంపేట్ గ్రామంలో డాక్టర్ బాబు జగ్జీవన్ రావు విగ్రహ స్థాపనకై కలెక్టర్ ద్వారా ప్రభుత్వ సహాయ సహకారాలు అందించాలని కోరడం జరిగింది. కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు డల్లా సురేష్ మాదిగ, బోధన్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పానుగంటి సాయిలు, ఎడపల్లి మండల ఎంఆర్పీఎస్ నాయకులు తాడెం సాయిలు తదితర ఎంఆర్పీఎస్ నాయకులు, మాదిగ పెద్దలు పాల్గొనడం జరిగింది.
డల్లా సురేష్ మాదిగ, ఎంఆర్పిఎస్ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడిని. ఏదైతే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు అయినటువంటి శ్రీ గౌరవనీయులు బక్కి వెంకటయ్య గారు నిజామాబాద్ జిల్లా పర్యటన సందర్భంగా మరి బాసరలో దర్శనం చేసుకొని ఎడపల్లి మండలం మీదుగా వెళ్తున్న ఈ సందర్భంలో ఎడపల్లి మండలానికి సంబంధించి గ్రామ జంగంపేట గ్రామస్తుల ఆధ్వర్యంలో ఈరోజు మరి వారికి ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారికి మరి ఘనంగా పూలమాల వేసి మరి ఘనంగా స్వాగతం తెలపడం జరిగింది. అదేవిధంగా మేము ఆయన గారికి ఒక మెమోరాండం ఇచ్చినాము. ఈ తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో జిల్లా కలెక్టర్ ఆఫీస్లో సమీక్షా సమావేశానికి వెళ్తున్న ఈ సందర్భంగా మేము ఒకటే విన్నవించినాము. ఏదైతే నిజామాబాద్ జిల్లాలో జరిగినటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల మీద మరి ఇప్పటి వరకు మరి కలెక్టర్ ఆఫీస్లో ఎన్నో రెండు వందల తొంభై చిల్లరగా మరి పెండింగ్ కేసులు ఉన్నాయి. వాటికి ఎక్స్గ్రేషియా కూడా సరైన టైంలో అందడం లేదు. మరి దాన్ని పరిష్కరించాలని మేము కోరడం జరిగింది. అదే క్రమంలో జానకంపేట గ్రామంలో ఏదైతే మరి భారత భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్రావు గారి యొక్క విగ్రహాన్ని నెలకొల్పాలని ఇక్కడి గ్రామస్తులు ఎన్నో ఏళ్లుగా మరి వారి కలగానే ఉంటుంది కాబట్టి దాన్ని సాకారం చేసి చేసే దిశగా మరి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వాలని కూడా వారికి మెమోరాండంలో తెలపడం జరిగింది. కాబట్టి ఏదైతే ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు అదేవిధంగా చైర్మన్ గారు జిల్లాకు వచ్చిన సందర్భంగా ఎంఆర్పిఎస్ అదేవిధంగా బాబు జగ్జీవన్రావు మాదిగ దండోరా ఈ జానకంపేట శాఖ వారి తరఫున వారికి సన్మానించుకోవడం జరిగింది. మా యొక్క సమస్యలపైన సుదీర్ఘంగా మరి జిల్లా.